ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు గురువు, రాహువు, కేతు మూడు గ్రహాలు అత్యంత అద్భుతంగా అనుకూలిస్తున్నాయి అన్నమాట. తప్పకుండా మీకు సంబరాలు చేసుకునే సంవత్సరం లాగా ఉండబోతుందా? అయితే అర్ధాష్టమ శని మిమ్మల్ని ఎంతవరకు కంట్రోల్ చేయబోతుంది? అయితే ఫలితాలు అనేవి దశలు బట్టి మారబోతాయా? అందరికీ ఒకేలాగా ఉండబోతాయా? మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ మూడు గ్రహాల అనుకూలతని క్యాష్ చేసుకుని ఈ సంవత్సరం అద్భుతంగా ఈ సంవత్సరంలో అద్భుతంగా ముందుకెళ్ళగలుగుతారు? అలాగే అందరికీ ఒకేలా ఉండకుండా ఎవరికి మాత్రం ఇంత అనుకూలంగా ఉన్న నెగిటివ్గా రాబోతుంది? అసలు కుటుంబ జీవితం ఎలా ఉంటుంది? వివాహాది శుభకార్యాలకు అనుకూలమా కాదా? విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? అలాగే ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది అనే విషయాలు ఈ వీడియోలో ముందు ముందుకు వెళ్ళే కొద్దీ తెలుసుకుందాం.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఉగాది నుండి వచ్చే ఉగాది వరకు ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క ప్రధాన గ్రహాల పరిస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే రాహువు తృతీయంలో ఉండబోతున్నాడు, చతుర్థంలో శని ఉంటున్నాడు, అలాగే సప్తమంలో గురువు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. భాగ్యం అంటే తొమ్మిదో స్థానంలో కేతువు అనుకూలంగా ఉన్నాడు, సింహంలో కేతువు చాలా చక్కగా యోగిస్తాడనమాట. అయితే ఇక్కడ ఏంటంటే రాహువు, గురువు, కేతువు ముగ్గురు చాలా చక్కగా యోగిస్తున్నారు. అయితే అర్ధాష్టమ శని ప్రభావం అనేది మొదలయ్యింది. అయితే అర్ధాష్టమ శని ప్రభావం అనేది మీ మీద ఎంతవరకు ఎఫెక్ట్ చూపిస్తుంది అంటే కొంతవరకు ఏ అయితే మనకి అమ్మడం, కొనడం, ఇమోషన్స్ ఇలాంటి వాటి మీద అర్ధాష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎమోషన్స్ తగ్గించుకోవాలి. అలాగే వ్యాపారాలు కానీ లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కానీ వీళ్ళకు కొంతవరకు మీరు అనుకున్నంత స్పీడ్గా వెళ్ళపో వెళ్ళనప్పుడు కొంతవరకు ఆవేశపడకుండా లేకపోతే అధైర్యపడకుండా జాగ్రత్తగా రెమెడీలు చేసుకుంటూ వెళ్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ సంవత్సరంలో మెయిన్గా రాహుకేతువులు అనుకూలిస్తే ఎంత కష్టమైన సమస్య అయినా సరే అది ఇంకా ఈ జీవితంలో అవ్వదు, మనకి ఈ జీవితంలో ఈ సమస్య తీరదు, ఇక నా కర్మ ఇంతే. అది మీ పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన విషయాలు కావచ్చు, వ్యాపార విషయాలు, ఉద్యోగ విషయాలు కావచ్చు, ఎలాంటి విషయాలైనా సరే ఇక ఈ వీటికి పరిష్కారం దొరుకుతుందా, నేను బతుకుండగా దొరుకుతుందా అనే వాటికి కూడా రాహుకేతువులు అనుకూలంగా ఉన్నప్పుడు వాటికి పరిష్కారం దొరికే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ గురువు అనుకూలతగా ఉండడం, గురువు అనుకూలంగా ఉండడమే కాకుండా గురువు చూసే స్థానాల్లో కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. అంటే ఏడో స్థానం, పదకొండో స్థానం, అలాగే మీ రాశిని కూడా గురువు చూడడం వలన చాలా వరకు ప్రశాంతంగా జరిగే సంవత్సరం అని చెప్పవచ్చు. అన్ని రకాలుగా కూడా హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. అయితే అర్ధాష్టమ శని వల్ల ఏమిటంటే ఎంత ఆశపడతారో కొంతవరకు అది నిరాశ కలిగించే అవకాశం ఉంటుందన్నమాట. అంటే అన్ని చక్కగా చుట్టూ అనుకూలంగా ఉండేసరికి మన జనరల్గా మనుషులు అన్న వాళ్ళు ఆశపడుతూ ఉంటారు. అయితే ఏంటంటే శనిప్పుడు కూడా కొంతవరకు వెనకలాగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుండి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు చాలా వరకు అనుకూల ఫలితాలే వస్తున్నాయి. అయితే అందులో మొదటిది కుటుంబ జీవితం ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక్కడ కుటుంబ జీవితం శనికి సంబంధించిన స్థానం కాబట్టి ఏదో ఒక చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా చాలా అద్భుతంగా పరిస్థితులు అనేవి మారే అవకాశం ఉంటుంది. ఏంటంటే గురుబలం ఉంటే చాలు, మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా పరిస్థితులు కొంతవరకు మనం ఫైట్ చేస్తే శనికి ఎప్పుడు కూడా ఏంటంటే టెన్షన్ పెట్టి మనల్ని పరిగెత్తించి మనల్ని కష్టపెట్టి ఫలితాలు ఇవ్వడం ఇష్టం అనమాట. ఇక్కడ గురుబలం కూడా ఉన్నప్పుడు కొంతవరకు మనం శారీరక శ్రమ చేసి బాగా ఆలోచించి కొంచెం పరిగెత్తినప్పుడు ఆ ఫలితాలు అనేవి స్వీట్గా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికైనా కుటుంబంలో వివాహానికి సంబంధించి మంచి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఇది చక్కని సమయం. ధనుసు రాశిలో జన్మించి వివాహం చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు, వివాహం చూసుకోవాలనుకుంటున్న వాళ్ళు కూడా ఇది మంచి సమయం. భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి తొలగించుకోవడానికి చేసే ప్రయత్నాలు ఈ సంవత్సరం ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. నేను గతంలో చాలా సార్లు ప్రయత్నించానండి, అవ్వలేదు అనుకున్న వాళ్ళు ఈ సంవత్సరం ప్రయత్నించండి, చాలా చక్కగా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కొంతవరకు అంతా బాగున్నప్పుడు హెడ్లెస్గా కొన్ని డెసిషన్స్ కానీ, లేకపోతే ఏదైనా ఇవ్వకూడని మాటలు ఇచ్చేయడం కానీ, తర్వాత ఆ మాటలు తప్పడం కుదరకపోవడం, ఇలాంటి పరిస్థితులు కేతు కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం కాన్షియస్గా ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా కుటుంబ జీవితం చక్కగా ఉంటుంది. పిల్లల ఆరోగ్యాలు కానీ, మీ భార్య భర్త కుటుంబ తల్లిదండ్రులు అత్తమామలు వీళ్ళకి సంబంధించిన ఆరోగ్యాలు, బావమరుదులు వీళ్ళతో ఉన్న సంబంధాలు అన్నీ కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటాయి. ఇక ధనుసు రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి ఈ సంవత్సరం వ్యాపారం, ఉద్యోగం ఈ విషయాలు ఎలా ఉండబోతున్నాయి విషయానికి వస్తే, ఉద్యోగానికి సంబంధించిన స్థానాన్ని కేతువు చూస్తున్నాడు అనమాట. కేతువు సింహంలో ఉండి చాలా చక్కగా ఉన్నాడు కాబట్టి మీ మాట తీరు కానీ మీ ప్రవర్తన కానీ ఎక్కువగా ఉద్యోగాల మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. చాలా పాజిటివ్గా ఉండాలి, నలుగురిని నలుగురికి ఆదర్శంగా ఉండాలి, నలుగురిలో ఉత్తేజం నింపాలి. మీరు ఎంత బాగా వర్క్ చేస్తే చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అంత చక్కగా మీకు సహాయం చేసి ఉద్యోగంలో మీ యొక్క అభివృద్ధికి సహాయపడే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే కేతు ఏంటంటే నై నైరాస్యం అనమాట, వైరాగ్యం ఇలాంటివి ఇస్తాడు. కాబట్టి ఇంకా నా పని నేను చేసేసుకుందాం, ఎవరితో మాట్లాడొద్దు, లేకపోతే ఎవరి జోలికి వెళ్ళొద్దు, ఈ ఉద్యోగంలో ఉండిపోదాం అంటే ఇంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఇలాంటి ఇలా అనిపించే అవకాశం ఎక్కువగా ఉండే ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఇంటి బయటకు రండి. ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఉద్యోగం మారడం కానివ్వండి, ఉద్యోగంలో ఏదైనా ప్రమోషన్ల గురించి కానివ్వండి ప్రయత్నిస్తే చక్కగా వస్తాయి. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, రైల్వేలో చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం అనుకున్నట్టుగానే చాలా చక్కగా జరుగుతుంది. అయితే మనం లాస్ట్లో ఎవరికి ఎందుకు కలిసి రాదు అనే విషయాన్ని లాస్ట్లో డిస్కస్ చేద్దాం. అయితే చాలా వరకు అంటే వందకి ఎనభై శాతం మందికి మాత్రం ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం చాలా చక్కగానే ఉంటుంది. ఆ ఇరవై శాతం మంది ఎవరు అనేది కూడా ఈ వీడియో చివరిలో చూద్దాం అనమాట. ఇక వ్యాపారస్తులు ఎవరైనా సరే షేర్ మార్కెట్ కానీ లేకపోతే గ్యాంబ్లింగ్ కానీ ఇలాంటి చేసేటప్పుడు అర్ధాష్టమ శని ఉన్నప్పుడు వాటిని మీరు అనుకున్నంత అవుట్పుట్ రానివాడు అనమాట. శనికి ఎంతసేపు కూడా కష్టపడాలి, ప్రయత్నించాలి అనే నేచర్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి తప్ప జనరల్ వ్యాపారాలు అన్నీ కూడా అవి ఏవైనా అవ్వచ్చు, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, లేకపోతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఏవైనా సరే వ్యాపారాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకా సొంతంగా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా చక్కగా ఉంటుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా మీరు ఆ బిజినెస్ కోసం చక్కని ప్లానింగ్ చేసి దానికోసం కష్టపడితే శని మెచ్చుకుని మీకు చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏ రకంగా కూడా మీరు ఆధారపడే అవసరం లేదు. ఇక ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు బ్యాంక్ లోన్స్కి తిరిగేటప్పుడు అప్పుడప్పుడు ఏంటంటే నాకు ఇంకా ఈ పని అవ్వదేమో, ఇది జరగదేమో అన్న అలాంటి పరిస్థితులు శని కల్పించినప్పటికీ కూడా రాహుకేతువుల అనుకూలత వల్ల మీరు పట్టు వదలకుండా ముందుకు వెళితే చాలా చక్కగా జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే గురువు చాలా అనుకూలంగా ఉండడం ప్లస్, ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక గురువు వక్రించి ఉంటే కొంతవరకు ఇంకా ఎక్కువగా ప్రయత్నించాల్సి రావాలి. ఈయనేమో చాలా బాగుందని చెప్తున్నాడు, గురుబలం కూడా చాలా చక్కగా ఉందని చెప్తున్నాడు, నాకేం గురుబలం కనపడట్లేదు, గురువు అంటే సుఖం కదా, కంఫర్ట్ కదా, నాకు కంఫర్ట్ కనిపించట్లేదంటే వ్యక్తిగత జాతకంలో గురువు వక్రించి ఉన్న వాళ్ళకి పెండింగ్ కర్మతో పుడతారనమాట. వాళ్ళు వాళ్ళు ఈ జన్మంతా కూడా ఆ పెండింగ్ కర్మను అనుభవిస్తూ ఉండాల్సిందే. మామూలుగా నార్మల్గా వ్యక్తిగత జాతకంలో గురువు ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా కంఫర్ట్గా ఈ సంవత్సరం ఉండబోతుంది. ఈ సంవత్సరం ఎవరైతే విద్యార్థులు ఉంటారో, చదువు ఫైనల్ ఇయర్లో ఉంటారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ ప్రయత్నాలు చేయడం, లేకపోతే ఇంకేదన్నా పెద్ద చదువుల కోసం వెళ్ళడం, ఇలాంటివన్నీ చాలా చక్కగా ఉంటాయి. Tenth class, inter, degree, engineering, medical, P G, P H D ఇలా ఏ రంగంలో ఉన్న ధనుసు రాశి వాళ్ళు కొంతవరకు వాళ్ళ మైండ్ సెట్ మార్చుకుంటారు. ఎప్పుడైతే రాహుకేతు అనుకూలంగా ఉంటారో మనం ఇలా ముద్దు పద్ధతిలో వెళితే అవ్వదు, మనం కూడా మారాలి, టెక్నాలజీని అలవాటు చేసుకోవాలి. మనం ఎప్పుడో వంశపారంపర్యంగా కానివ్వండి మన మైండ్లో ఇలాగే ఉండాలి అన్న ఆలోచనలు పక్కన పెట్టి మనం డెవలప్మెంట్ కోసం నలుగురు ఎలా ఉంటున్నారో అలా ఉండాలి, లేకపోతే నలుగురికి భిన్నంగా ఉండాలి, దానికోసం టెక్నాలజీని వాడాలి, మనం మనం కొన్ని మన భావాలను పక్కన పెట్టాలి అని డిసైడ్ అవుతారు. అలాగే ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దానివల్ల చాలా వరకు చదువు చదువులో అంటే షార్ట్ కట్స్లు ఇలాంటివి వెతకడం వలన మార్క్స్ పెరగడం, అంటే బండగా కాకుండా ఈ దేనివల్ల అయితే మనకు బెనిఫిట్ వస్తుంది అనేది బాగా అర్థమవుతుంది, అలాగే వెళతారు. ఎప్పుడైనా సరే రాహుకేతులు అనుకూలంగా ఉన్నప్పుడు ఫారిన్ ట్రావెలింగ్ కానీ, ఫారిన్లో చదువుకోవాలన్న కోరికలు కానీ, లేకపోతే వేరే స్టేట్కి వెళ్ళడము, లేకపోతే యూనివర్సిటీలో చదువుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు నెరవేరే అవకాశం ఉంటుంది. అయితే చదువుకి గురువు కదండి మెయిన్గా, అంటే కలియుగంలో గురువును మించి రాహు బలంగా ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి ఎవరైనా సరే ఇంతవరకు మనకి ఒక డిగ్రీ వరకు కూడా విద్యార్థులు అంటే పెద్దగా అలవాట్లు కానీ ప్రేమలు ఇలాంటి వాటిలో ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు టెన్త్ క్లాస్ నుంచి ఇవన్నీ ఎక్కువడం ఎక్కువైపోవడానికి కారణం కూడా రాహువే కాబట్టి కొంతవరకు మీరు ఏం చేసినా కలిసి వస్తుంది కదా అని చెప్పి కొంచెం అలవాట్లకి వాటికి వెళితే మాత్రం ఎక్కడో చోట దెబ్బ కొట్టి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మనం ఒక చోటకు వచ్చాం, ఏదో కంట్రీకి వచ్చామో, లేకపోతే స్టేట్కి వచ్చామో, లేకపోతే ఒక ఊరు వచ్చామో, కాలేజీలోకి వచ్చామో, మనం దేనికి వచ్చామో దాని గురించి ఆలోచించి దాని మీద శ్రద్ధ పెడితే బాగుంటుంది. మిగతా విషయాలను ట్వంటీ ఫైవ్ పర్సెంట్, చదువుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కింద తీసుకున్న వాళ్ళ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. రివర్స్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నా డిజైర్స్, నా ఆలోచనలు నాకు నచ్చినట్టుగా బతకాలి అనుకున్న వాళ్ళకి మాత్రం కొంతవరకు చా శని శని అర్ధాష్టమ శని ఉంది కాబట్టి శని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా చక్కగా ఉంటుంది. అన్ని రకాలుగా కూడా మీకు దిగుబడి బాగుండడం, ముఖ్యంగా ధనుసు రాశి వారికి మిగతా వాళ్ళతో పోలిస్తే చక్కటి ఈ ఆదాయ వనరులు సమకూరే అవకాశం కానివ్వండి, పెట్టుబడుల మార్గాలు కానివ్వండి, విత్తనాలకు సంబంధించిన విషయాలు కానివ్వండి, లేకపోతే లోన్లకు సంబంధించిన విషయాలు కానివ్వండి, మళ్ళీ వ్యవసాయం ఆశాజనకంగా ఉంటుంది అన్న ఆశ మీలో బాగా పెరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా కొత్త కొత్త రకాలు, కొత్త కొత్త పద్ధతులు అవలంబించే వాళ్ళందరికీ కూడా అవి మీరు అనుకున్నట్టుగానే జరిగి మంచి ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కోళ్ళ ఫార్ములు కానివ్వండి, లేకపోతే చికెన్ మటన్ ఇలాంటి వాటిలు కానివ్వండి, లేదంటే చేపల చెరువు, రొయ్యల చెరువులు ఇలాంటి చేసే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ఫుడ్ బిజినెస్లు కానివ్వండి, రెస్టారెంట్లు కానివ్వండి, ఇలాంటివి నడిపే వాళ్ళందరికీ కూడా ధనుసు రాశి వారికి చాలా చక్కగా ఉంటుంది. అయితే రాజకీయ నాయకుల విషయానికి వస్తే ధనుసు రాశిలో జన్మించిన రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఏదో పదవి వచ్చే అవకాశం ఉంటుంది. వేరే వాళ్ళది మీకు అనుకోకుండా టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. ఊహించినటువంటి లాభాలు రాజకీయ రంగంలో పొందే అవకాశం ఉంటుంది. ధనుసు రాశిలో ఉన్న వాళ్ళు రాజకీయాలు పట్టుకుని వేలాడుతున్నాము, ఏం కలిసి రాదు అనుకున్న వాళ్ళందరికీ కూడా ఇది మంచి టైము, చాలా చక్కగా ఉంటుంది, ముందుకు వెళ్ళండి. అయితే ఇక్కడ మనం ఒక విషయం చెప్పాలన్నమాట. నిజంగా గోచారం చాలా బాగుంది, అర్ధాష్టమ శని ప్రభావం మాత్రమే ఉంది. అలానే ధనుసు రాశిలో జన్మించిన కోట్ల మందికి ఇలాంటి ఫలితాలు వస్తాయంటే ఖచ్చితంగా రావని చెప్పాలి. కొన్ని దశలు అంతర్దశలు ఎట్టి పరిస్థితుల్లోనూ గోచార ఫలితాలను ఇవ్వవు. అందులో మెయిన్ ఏంటంటే రాహులో రాహువు, అలాగే రాహులో శుక్రుడు లేదా శుక్రుల్లో రాహువు, గురువులో శని, శనిలో గురువు, అలాగే శనిలో శుక్రుడు, శుక్రుల్లో శని, రాహులో కేతువు, కేతువులో రాహువు. ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళు మాత్రం ఈ ఫలితాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే ఆ దశలో అంతర్దశలు ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది, అవి చాలా పీడించే అవకాశం ఉంటుంది. వాటికి రెమెడీస్ చేసుకుంటేనే ఈ ఫలితాలు అనేవి మీకు కనిపించే అవకాశం ఉంటుంది. వీళ్ళు కాకుండా ఎవరికైనా సరే రాహు దశ కానీ అంతర్దశలు గురువు, శని, చంద్రుడు, బుధుడు వీళ్ళ దశల వీళ్ళ దశల్లో అంతర్దశలో రాహు ఉన్న కొంతవరకు ఈ ఫలితాలని పూర్తిగా అనుభవించే అవకాశం ఉండదు. కాబట్టి ఈ రాహు ఎఫెక్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ రాహువు సంబంధించిన జపం చేయించుకోవడం, లేకపోతే కనీసం శ్రీకాళహస్తి మూడు నెలలకు ఆరు నెలలకు వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకొచ్చేయడం వల్ల ఈ ఫలితాలు మీకు బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మనం ఫస్ట్ చెప్పుకున్న దశలు జరిగితే మాత్రం తప్పకుండా రాహుకు సంబంధించిన జపాలు చేయించుకున్న తర్వాతే ఇవి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మాకు రాహువు సంబంధించిన దశలు కానీ అంతర్దశలు కానీ ఈ సంవత్సరంలో లేవు అనుకున్న వాళ్ళు మాత్రం మీకు చాలా చక్కగా ఉండబోతుంది. అర్ధాష్టమ శని మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఒక ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయించుకోవడం కానీ, మీరు వెళ్ళలేకపోతే ఈస్ట్ గోదావరి జిల్లా మందపల్లిలో కానీ ఇలా ఆన్లైన్లో కూడా సేవలు ఉంటున్నాయి కాబట్టి శనికి ఎనిమిది శనివారాలకి డబ్బులు కట్టేస్తే వాళ్ళే చేయిస్తారు. లేకపోతే ఎనిమిది శనివారాల పాటు శనికి సంబంధించిన ధ్యాన శ్లోకం నీలాంజన సమభాసం అని పంచాంగంలో ఉంటుంది కదా, దాన్ని ఇరవై ఒక్క మాలల చొప్పున చదివితే ఒక ఎనిమిది శనివారాల తర్వాత ఈ అర్ధాష్టమ శని ప్రభావం పూర్తిగా తగ్గి అన్ని రంగాల్లో ఉన్న ధనుసు రాశి వారికి కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.